Welcome to our channel. శని యొక్క ప్రభావంతో జ్యోతిష శాస్త్రంలో శని గ్రహం చాలా కీలకమైన గ్రహం. అయితే గ్రహం సంచారం లేదా తిరోగమనం వల్ల 12 రాశులపైన కూడా దీని ప్రభావం ఉంటుంది. అయితే అతి త్వరలో శని తిరోగమన దశలోనికి మారిపోతూ ఉన్నాడు. దీంతో ఐదు రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. కాగా ఆ రాశుల వారు ఏవో ఏ రాశుల వారికి అదృష్టంగా కలిసి వస్తుందో తెలుసుకుందాం. మిథున రాశి వారు జ్యోతిష శాస్త్ర ప్రకారం శని గ్రహానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. అయితే దీనివల్ల మిథున రాశి వారికి అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. సంపద రెట్టింపు అవుతుంది. చాలా రోజుల నుంచి వసూలు కాని మొండి బకాయిలు వసూలు అవుతాయి. ఇంటా బయట సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఆర్థిక పురోగతి కూడా కొత్త వనరులు పెరిగి పురోగతి సాధిస్తారు. మీనరాశి వారికి కూడా శని తిరోగమనం వల్ల దశ వల్ల మీనరాశి వారికి సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. దీనివల్ల ఈ రాశి వారి వ్యాపారం బాగుంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కలిసి వస్తుంది. చాలా రోజుల నుంచి ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి తప్పకుండా జాబ్ వస్తుంది. వృశ్చిక రాశి వారికి శని తిరోగమనం వల్ల వృశ్చిక రాశి వారికి ఆర్థికంగా కలిసి వస్తుంది. వీరికి ఆస్తులు విపరీతంగా పెరుగుతాయి. ఉద్యోగం చేసే వాటి వ్యక్తులకు పై అధికారుల నుంచి ప్రశంసలు పొందుతారు. విద్యార్థులు కూడా మంచి ర్యాంకులు పొందుతారు. ఇంటా బయట సంతోషకరమైన వాతావరణమే ఉంటుంది. ధనుసు రాశి వారికి శని ప్రభావం వల్ల ఆర్థికంగా స్థిరత్వం కలుగుతుంది. ఈ రాశిలో వారు అత్యధిక లాభాలు పొందుతారు. అంతేకాకుండా అమ్మకాలు పెరుగుతాయి. ఆర్థికంగా కలిసి వస్తుంది. ఎందులో పెట్టుబడి పెట్టిన వీరికి మంచి లాభాలు వస్తాయి. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కుంభరాశి వారికి శని సంచారం శనిగ్రహం వల్ల కుంభరాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఏ పని చేసినా వీరికి సొంతమవుతుంది. ఆర్థికంగా కలిసి వస్తుంది. ఇంటా బయట వాతావరణం అద్భుతంగా ఉంటుంది. ఈ యొక్క ఐదు రాశుల వారికి రాబోయే రోజులు అద్భుతాలు సృష్టించబోతూ ఉన్నారు. ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.